హాయ్ అండి, ఈరోజు నేను నూపిండి ఆవకాయ పెడుతున్నానండి. దానికోసం ఈ గిన్నెతో 2 గిన్నెల ముక్కలు తీసుకున్నానండి. కాయలు శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కోసుకుని జీడి అది శుభ్రంగా తీసుకుని ముక్కలు శుభ్రంగా తుడుచుకుని తీసుకున్నానండి. ఈ గిన్నెతో 2 గిన్నెలు అయినాయండి. ఇప్పుడు ఇందులోకి ఈ గ్లాస్తో ఒక గ్లాసు కారం వేసుకుంటున్నాను. ఇది పావు లీటర్ గ్లాస్ అండి. ఒక గ్లాసు కారం వేసాను. అలాగే 3 వంతులు ఉప్పు వేసుకుంటున్నానండి. ఇది ఇక్కడ వరకు వేసుకుంటున్నాను, ఈ గీత వరకు సాల్ట్ వేసానండి. అలాగే నువ్వులు వేయించి మిక్సీలో పౌడర్ చేశానండి. ఆ పౌడర్ని గ్లాసు పావు వేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఆల్రెడీ నువ్వులు, కారం అలాగే ఉప్పు అనేవి ఈ ప్లేట్లో వేసుకున్నాను. ఇవి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు అనేది తక్కువే వేసుకోవాలండి. కావాలంటే మూడో రోజు చూసి తక్కువైతే కలుపుకోవచ్చండి. ఉప్పు తక్కువ పడుతుంది ఈ పచ్చళ్ళలో అనేది. ఈ విధంగా మొత్తం అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కారాన్ని ఇప్పుడు ఈ ముక్కల్లో వేసుకుంటున్నాను. ఈ కారం మొత్తం ఇందులో వేసుకోవాలి. ఈ కారం ముక్కలు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేరుశనగ నూనె వేసుకుంటున్నానండి. కారం ఏ గ్లాస్తో అయితే కొలిచానో ఆ గ్లాస్తోనే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొలత కాదండి, చూసుకుని వేసుకోవాలి.
కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు డబ్బాలో అడుగున కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని కలుపుకుని ఈ పచ్చడి మొత్తాన్ని డబ్బాలో పెట్టుకుంటున్నాను. ముక్కలు 2 గిన్నెలు అయినాయి కదండి. ఈ ఉప్పు, కారం, నూపిండి మూడు కలిపి ఒక గిన్నె నిండా రావాలండి. ఇదిగోనండి, ఇలా డబ్బాలో తీసుకున్న తర్వాత పైన ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. మొత్తం మీద నాకు ఒక గ్లాసున్నర ఆయిల్ పట్టింది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టి 3 రోజులు ఊరనివ్వాలండి. 3 డేస్ అయిపోయిందండి. పచ్చడి బాగా ఊరుంటుంది. ఇప్పుడు ఏ విధంగా ఉందో చూద్దాం. వావ్, భలే ఊరిపోయిందండి పచ్చడి మొత్తం. ఒక్కసారి పైకి కిందకి బాగా కలుపుకుని ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడి బయట వదిలేస్తే ఎక్కువ రోజులు నిలవ ఉండదండి. దానికోసం మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. కమ్మగా నువ్వులు చాలా కమ్మగా ఉంటాయి కదండి, పచ్చడి కూడా అలాగే చాలా కమ్మగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోనండి, పచ్చడి అయితే బాగా ఊరి చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. మనకి ఈ పచ్చడి ఎంత తిన్నా కూడా వేడి అనేది చేయదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్ కదండి నూపిండి ఆవకాయ పెట్టుకోవడం. ఎంత సింపుల్గా ఉంటుందో టేస్ట్ మరింత అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి. చాలా కమ్మగా ఉంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. కానీ ఒక్క విషయం అండోయ్, ఈ ఆవకాయ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి బయట ఉంచితే కనుక. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక 6 నెలలైనా కూడా పాడవదండి. చాలా బాగుంటుందండి పచ్చడి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఓకేనా? Thank you. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.
Please support my channel.